శ్రీ సాయిరామ్. గీతలో తత్వార్థము బావుగా వివేచింపబడినది. అర్జునుడు జీవుడు, శరీరమే రథము, ప్రబోధకుడు కృష్ణుడు, ధియో యోన ప్రచోదయాత్ అను గాయత్రి మంత్రము చెప్పబడిన ప్రేరక బ్రహ్మయే కృష్ణ పరమాత్మ సారథి. కౌరవులు అసుర సంపత్తు గలవారు, పాండవులు దైవ సంపత్తు గలవారు. ఈ సద సద్గుణముల ఎల్లప్పుడూ ఘర్షణ జరుగుతూనే ఉండును. అప్పుడు ఆత్మస్వరూపుడు కృష్ణుడు ధర్మపక్షమునే వహించును. కనుక కృష్ణుడు మన పక్షము కావలెనన్నా దైవీ సంపత్తిని కలిగి ఉండవలెను. ధర్మమెచ్చట ఉండును, భగవంతుడు అచ్చటనే ఉండును. ఇందు మూలమున భగవంతుడు సర్వవ్యాపి కాదని రాదు. పాలయందున్నటువంటి వెన్న సర్వవ్యాపి అయినప్పటికీ ఎప్పుడు వాటిని పెరుగుగా తయారు చేసి మధింతురో అప్పుడు సాక్షాత్ స్వరూపమున ఒక స్థానమున కనిపించినట్లే ధర్మమును పరిపక్వ స్థానమున పరమాత్ముడు సాక్షాత్ స్వరూపమును ధరించును. యతో ధర్మస్తతో జయ. ధర్మం ఎచ్చట ఉన్నతో జయమచ్చట తప్పదు. బాబా జై.